మన మెదడు 90% వాడకపోవడం నిజమా? ఇది ఒక పాత అపోహ. 1900 సంవత్సరంలో కొంతమంది శాస్త్రవేత్తలు మన మెదడు పూర్తిగా యాక్టివ్ కాదు అని చెప్పారు. అప్పటి నుంచి ఇది 10% మెదడు మిత్తుగా మారింది. కానీ తాజా బ్రెయిన్ స్కాన్లు చెబుతున్నది వేరే విషయమే. మన మెదడు 100%లో ఒక్కో భాగం వివిధ సమయాల్లో వ్యవహారాల్లో ఉంటుంది. అంటే మనం చూసేటప్పుడు, ఆలోచించేటప్పుడు, నిద్రపోతున్నప్పుడు కూడా మెదడు పనిచేస్తూనే ఉంటుంది. 10% మెదడు అనేది నిజం కాదు, అపోహ మాత్రమే. ఇలాంటి
మీరు చింపాంజీకి ఎంత దగ్గరగా ఉన్నారని అనుకుంటున్నారు? 99% DNA మనం చింపాంజీలతో షేర్ చేస్తామన్న విషయం తెలుసా? మనం కోతి ప్రగతిలో కొంచెం తక్కువగా తినే కానీ మరింత ఆలోచించే కోతులము మనమే కావచ్చు. మన మానవుల స్వభావం, పద్ధతులు, శక్తులు ఈ 1% తేడాతో మారాయి. ఈ అద్భుతం ప్రకృతి సృష్టించిన కోలాజ్ లాంటిది. మనందరం ఒక్కటే. చింపాంజీ నుంచి 1% మాత్రమే వేరేలా ఉన్నాము. చెట్లు మాట్లాడతాయా? చెట్లు కూడా సంభాషణ చేస్తాయి, కానీ మనం ఊహించినట్లు కాదు. చెట్లు వాసనల ద్వారా లేదా రూట్ల ద్వారా, అంటే వేర్ల ద్వారా ఒకదానితో ఒకటి హెచ్చరికలు పంపుతాయి. ఉదాహరణకి ఒక చెట్టు పొలంలో పురుగులు ఉన్నప్పుడు ఆ చెట్టు ఇతర చెట్లకు సంకేతాలు పంపిస్తుంది. ఇది ఒక రకమైన సహజ సంకేత వ్యవస్థ. ప్రకృతిలోని అద్భుతమైన సంభాషణలు. చెట్లను మనం నమ్మకంగా చూస్తాం, కానీ వారు అనుకుంటున్నదేంటో ఇంకా మనకు తెలియదు. మీరు ఎప్పుడైనా అత్యంత నెమ్మదిగా కదిలే జీవిని చూసారా? భూమిపై అతి స్థిమిత జీవి ఏమిటో మీకు తెలుసా? ఆ జీవి స్లో లోరిస్. ఇది గంటకు 2 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఇంత నెమ్మదిగా నడిచే ఈ జంతువు మరొక ప్రత్యేకత ఏమిటి అంటే చాలా శాంతమైన జీవి. అంత కాస్త నెమ్మదిగా జీవించడం జీవితం గురించి మనకు కూడా ఎక్కువ ఆలోచనలు ఇచ్చేలా ఉంటుంది. సూర్యుడు పసుపు రంగులో ఉన్నాడనుకుంటే మీరు పొరపాటుగా ఆలోచిస్తున్నారనే అర్థం. సూర్యుడు నిజంగా తెల్లటి రంగులో ఉంటాడు. వాయుమండల ప్రభావం వలన సూర్యుడు మనకు పసుపు లేదా ఆరెంజ్ రంగులో కనిపిస్తాడు. సూర్యరశ్మి మన దృష్టిని వ్యతిరేకంగా వ్యాప్తి చేస్తుంది. దీంతో మనం పసుపు రంగులో చూస్తున్నాం. ఇది వాస్తవానికి సూర్యుడు ఎప్పుడు తెల్లని బలమైన కాంతినే పంపిస్తూనే ఉంటాడు. ప్రకృతి మరింత అద్భుతంగా ఉంటుంది కదా. మనిషి ఫింగర్ ప్రింట్ స్పెషల్ అని అందరికీ తెలుసు, కానీ మన నోటి ప్రింట్ కూడా యూనిక్ అన్న విషయం మీకు తెలుసా? ప్రతి ఒక్కరి టంగ్ ప్రింట్ వేరేలా ఉంటుంది. ఇది కూడా ఫింగర్ ప్రింట్ లానే గుర్తింపు కోసం ఉపయోగించవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మన నాలుక ఆకారం, స్ట్రక్చర్, తడిగా ఉండే విధానం ఇవన్నీ కలిపి మనకు ప్రత్యేక టంగ్ ప్రింట్ ను ఇస్తాయి. ఫ్యూచర్ లో పాస్వర్డ్ల అవసరం లేకుండా మీ నాలుకతోనే లాక్ ఓపెన్ అవుతుంది అనుకుంటే ఏమవుతుంది? బాడీ బయోగ్రఫీలో ఇలా రోజుకో మాయ చూపుతుంది. మీరు ప్రతిరోజు 24 గంటలని అనుకుంటున్నారా? ఒక రోజు 25 గంటలు ఉండే అవకాశం ఉందని మీకు షాక్ ఇచ్చే నిజం. భూమి తలనెత్తిన వేగం తక్కువ అవుతుంది. ప్రతి 100 సంవత్సరాలకు భూమి తల నెమ్మదిగా 1.7 మిల్లీ సెకండ్లు తగ్గుతోంది. ఈ వేగం అదేలా కొనసాగితే కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత ఒక రోజు 25 గంటలు ఉండొచ్చు. అందుకే మన క్యాలెండర్లో టైం సిస్టమ్ అని కొన్ని సవరణలు పొందుతూ ఉంటాయి. ఇది ఆలోచించదగిన విషయం. మన భూమి నెమ్మదిగా మారుతుంది. ఒక ఆక్టోపస్కు ఒకటి కాదు, రెండు కాదు, 3 హృదయాలు ఉంటాయన్న విషయం మీకు తెలుసా? ఒకటి శరీరానికి రక్తాన్ని పంపించేందుకు, మిగతా 2 హృదయాలు ఊపిరితిత్తులకు దిశగా రక్తాన్ని పంపిస్తాయి. విభిన్నమైన జీవ విభాగాల్లో ఇది అద్భుతం. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఆక్టోపస్ ఈ 3 హృదయాల్లో 2 ఈత వేళ ఆగిపోతాయి. కానీ ఇది ప్రకృతి సృష్టించిన సూపర్ డిజైన్. ఇలాంటి జీవరహస్యాలు తెలుసుకుంటుంటే ప్రకృతి పైన ప్రేమ రెట్టింపు అవుతుంది కదా.
మన శరీరం అంతరిక్షంలో ఎలా మారుతుందో మీకు తెలుసా? అంతరిక్షంలో గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వలన రక్తం తల వైపుకు కదులుతుంది, కీళ్ళ మధ్య గ్యాప్ పెరుగుతుంది. దాంతో మన ఎత్తు 2 ఇంచులు పెరగవచ్చు. మజిల్స్, బోన్స్ వీక్ అవుతాయి. గుండె చిన్నదవుతుంది, ఎందుకంటే అది ఎక్కువ పనిచేయాల్సిన అవసరం ఉండదు. అంతేకాకుండా కాస్మిక్ రేడియేషన్ వల్ల కణజాలం, సెల్స్ దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. అంతరిక్షం మన శరీరాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అది వింతగా ఒక అద్భుతంగా ఉంటుంది. బూమరాంగ్ ఎగరేస్తే తిరిగి వస్తుంది కదా, కానీ స్పేస్ లో వేసిన బూమరాంగ్ తిరిగి వస్తుందా? సాధారణంగా బూమరాంగ్ తిరిగి రావడానికి భూమి వాతావరణంలో గాలి అవసరం. గాలిలో స్పిన్ ఉన్నప్పుడు దాని షేప్ వలన దిశ మారుతుంది. కానీ స్పేస్ లో గాలి లేదు. అయినా 2008లో జపాన్ యాత్రికుడు తకాషి డోయ్ స్పేస్ లో స్టేషన్ లో బూమరాంగ్ వేశాడు. విశేషం ఏంటంటే అది కూడా తిరిగి వచ్చింది. అందుకు కారణం స్పేస్ స్టేషన్ లో మైక్రోగ్రావిటీ కూడా బూమరాంగ్ లో పనిచేసింది. స్పేస్ లో కూడా ఫిజిక్స్ పనిచేస్తుంది, కానీ భూమి లాగా కాదు. ఇలాంటి సైంటిఫిక్ వింతల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.